Hi friends, welcome to Guruji facts. చనిపోయిన తర్వాత ఆత్మ తన బంధువులను ఎందుకు బాధ పెడుతుంది? చనిపోయిన తర్వాత ఆత్మ తను చనిపోయిన స్థలం చుట్టూ తిరుగుతూ, ఏడుస్తూ, రోదిస్తూ, తనకు చాలా ఇష్టమైన తన కుటుంబ సభ్యుల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. చనిపోయిన రోజు నుండి నలభై రోజుల వరకు ఆత్మ తన కుటుంబ సభ్యులు తనకు చేసే శ్రాద్ధ కర్మలను చూస్తూ వారు ఆత్మకు సమర్పించిన పదార్థములోని సారమును కొంచెం కొంచెం గ్రహించుచూ ఉండును. కొంతమంది సముద్రంలోనో, అగ్ని ప్రమాదంలోనో, ఇతర ప్రయాణ ప్రమాదంలోనో చనిపోవుచున్నారు. ఆ వార్త బంధువులకు తెలిసినప్పుడు వారు కర్మ చేయుచున్నారు. అప్పటికే చాలా రోజులు గడిచిపోయి ఉంటుంది. ఇలా చనిపోయిన వారి యొక్క ఆత్మ పరలోకానికి చేరలేక ఈ లోకంలోనే తిరుగుతూ ఉంటుంది. ఆ ఆత్మకు శాంతి ఉండదు. మరికొందరికి శ్రాద్ధ కర్మలు సరైన సమయానికి శాస్త్రోక్తంగా జరిగిన జీవి ఈ లోకము వదిలి పరలోకానికి వెళుతుంది. చనిపోయిన తర్వాత కొన్ని ఆత్మలు తన బంధువులను ఇబ్బంది పెడతాయి. ఎందుకంటే చనిపోయిన జీవి బ్రతికున్నప్పుడు తను ఎవరి కోసమైతే అష్టకష్టాలు పడి వారికి ఆస్తిని సంపాదించి పెడుతుందో వారు తనకి శాస్త్రోక్తంగా చేయవలసిన కర్మలు చేయనప్పుడు ఆ జీవి వారిని మొదటిగా ఇబ్బంది పెడుతుంది. జీవి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ జీవి యొక్క బాల్యం నుండి అంతం వరకు జరిగిన పాపపుణ్యాలు మొత్తం తన కళ్ళ ఎదుట కనపడును. తను చేసిన పాపపుణ్యాలకి శిక్షను అనుభవించిన తర్వాత తిరిగి భూలోకానికి ప్రయాణం చేయును. ప్రయాణం చేసిన తర్వాత ఆ జీవి ఏ రూపంలోనో, అనగా పశువుగానో, పక్షిగానో, క్రిమి కీటకాలుగానో, లేక ఉత్తమమైన మనిషి జన్మ లేదా అధమమైన మనిషి జన్మ లభించును. తల్లి గర్భముతో ఉన్నప్పుడు జీవి ఆహారము ద్వారా తల్లి గర్భంలో ప్రవేశించును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి.